కరీంనగర్ పట్టణంలో సోనియా గాంధీ జన్మదినాన్ని మహిళా కాంగ్రెస్ నేతలు ఆనందంగా జరుపుకున్నారు. వెన్నెం రజిత ఆధ్వర్యంలో వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోనియా గాంధీ ఆరోగ్యంగా ప్రజల కోసం సేవలు చేస్తూ ఉండాలని ప్రార్థించారు. తర్వాత కేక్ కట్ చేసి కార్యకర్తలతో కలిసి సంబరాలు చేసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ సహా పలువురు నేతలు హాజరయ్యారు. మహిళా కార్యకర్తలు మంచి సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
కాంగ్రెస్ అగ్రనాయకురాలు, తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో మా డివిజన్ ప్రెసిడెంట్ల సమక్షంలో మరియు మా ముఖ్య అతిథులైన మాజీ శాసనసభ్యులు ఆరపల్లి మోహన్ గారు మరియు ఆకారం సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆకారం భాస్కర్ రెడ్డి గారు, గండు మహేశ్వర్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు మార్కెట్ రోడ్ వెంకటేశ్వర టెంపుల్లో సోనియా గాంధీ బర్త్డే సందర్భంగా ప్రత్యేక పూజలు చేసి బర్త్డే కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఏ పథకమైనా ముందు మహిళలకు ఇచ్చిన తర్వాత ఫ్రీ బస్సు కానివ్వండి, ఉచిత విద్యుత్ కానివ్వండి, ఐదు వందలకి గ్యాస్ సిలిండర్లు కానివ్వండి, మహిళలకు వడ్డీ లేని రుణాలు కానివ్వండి, మొన్నటి మొన్న చూసుకుంటే ఇందిరమ్మ చీరల పంపిణీలో మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని చెప్పచ్చు. సోనియా గాంధీ గారు నిండు నూరేళ్ళు ఆయురాగ్య ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి నగర మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.